గైస్, మనం ఇది మన telegram group అనమాట. మనం ఈ గ్రూప్లో అన్ని ఇన్స్టిట్యూట్లకు సంబంధించిన పీడిఎఫ్లు మనం అన్ని ఇక్కడ అప్లోడ్ చేస్తుంటాము. సో ఇక్కడ పీడిఎఫ్లు ఎక్కడ ఉంటాయంటే మీ telegram group వచ్చిన వెంటనే ఇది ఓపెన్ చేసి ఇక్కడ మనకు ఫైల్స్ అనే ఆప్షన్ ఉంది. ఫైల్స్లోకి మీరు వెళ్ళారంటే ఇక్కడ మనకు సూర్య, ప్రజ్ఞ, గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్, గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏమైనా ఇంపార్టెంట్ హిస్టరీ రిలేటెడ్, అన్ని సబ్జెక్ట్ రిలేటెడ్, అన్ని institute related, UPSC, APPSC, TSPSC related సంబంధించినటువంటి గిస్ట్లు, బుక్లు అన్నీ కూడా మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. న్యూ ఇండియా సమాచారం లాంటివి కూడా మనం ఏకేఎస్ అండ్ అమీగోస్, కేపీ ఇలాంటి ఇన్స్టిట్యూట్ల యొక్క అన్నీ కూడా మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం చాలా ఒక 1 ఇయర్ బ్యాక్ నుంచి మనము కేపీఐఎస్ కానీ అమీగోస్ ఐఏఎస్ కానీ వాళ్ళ యొక్క ఎంసీక్యూస్ పెడుతున్నాం అనమాట. పీడిఎఫ్ వాళ్ళు పీడిఎఫ్ పెడతారు. ఆ పీడిఎఫ్ మనం మన telegram and whatsapp గ్రూప్లో పెడతాం అనమాట. ఈ పీడిఎఫ్ వల్ల మీకు ఏం ఉపయోగం అంటే దీంట్లో క్వశ్చన్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఇద్దరికి కూడా సేమ్ ప్యాటర్న్ ఆఫ్ క్వశ్చన్ ఉంటుంది, కొన్నిసార్లు వేరు ఉంటుంది. బట్ మీకైతే ఇది యూజ్ అవుతుంది. ఎందుకు యూజ్ అవుతుంది అంటే ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఇలా క్వశ్చన్ ఇచ్చినప్పుడు మీరు ఆ క్వశ్చన్ని సాల్వ్ చేసేటువంటి శక్తి మీలో పెరుగుతుంది. అండ్ కింద ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు కాబట్టి క్వశ్చన్ ద్వారా మీకు ఒక ఆన్సర్ మాత్రమే తెలుస్తుంది. కింద ఎక్స్ప్లెనేషన్ ద్వారా మీకు ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి అన్ని కోణాల్లో ఇక్కడ మనకు ఆ బిట్తో పాటు ఇతర కోణంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ కూడా మీకు అర్థమవుతుంది. ఆ విధంగా మీకు ఆ బిట్ ప్రతి బిట్కి ఇంకొక 5 బిట్లు మీకు ఎక్స్ట్రాగా మీరు గుర్తుపెట్టుకుంటారు అనమాట. సో ఈ పీడిఎఫ్ మనం చూసుకుంటే దీంట్లో 15 బిట్లు ఉన్నాయి. 15 ఇంట్లో 5 అనుకుంటే 75 బిట్లు మనకు అదనంగా మనము అర్థం చేసుకున్నట్టు అనమాట. సో ఇది ఇంగ్లీష్ మీడియంలో ఉంది, ఇది తెలుగు మీడియంలో ఉంది. మన telegram and whatsapp గ్రూప్లో అన్ని ఇన్స్టిట్యూట్లకు సంబంధించినటువంటి మెటీరియల్ అండ్ అన్నీ కూడా మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఏవైతే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారో అవి మనం ఇక్కడ పెడతామన్నమాట. సో ఫ్రీగా ఇచ్చే వాటిని ఖచ్చితంగా మనం ఉపయోగించుకుందాము. ఎందుకంటే డబ్బులు పెట్టేటువంటి స్తోమత లేని వాళ్ళంతా ఇలాంటి ఫ్రీ మెటీరియల్ని ఉపయోగించుకొని జాబ్ కొట్టడం చాలా ఈజీ అవుతుంది. సో మ్యాక్సిమం కొద్ది ట్రాన్స్లేషన్ తప్పులు ఉండొచ్చు, కానీ ఈ మధ్య అటువంటి తప్పులు కూడా రావట్లేదు. నేను లాస్ట్ టైం కలిసినప్పుడు వీళ్ళకి చెప్పేశాను, జనవరి 26 అలా కలిసినప్పుడు చెప్పాను అనమాట. సో తప్పులేం రాకుండా చూసుకుంటున్నాము. ఒకవేళ వస్తే చెప్పండి, మళ్ళీ మనం చూసుకుందామని చెప్పారు. సో ఈరోజు 27 మార్చ్ పీడిఎఫ్ ఇది. ఎవ్రీడే మేము పీడిఎఫ్ షేర్ చేస్తున్నాము. అన్ని ఇన్స్టిట్యూట్లో పీడిఎఫ్ పెడతాం మేము గ్రూప్లో, బట్ అది ఫ్రీగా అనేది మాత్రమే పెడతాం. పెయిడ్ మెటీరియల్స్ మేము పెట్టామన్నమాట. Because of అది ఇన్స్టిట్యూట్ వాళ్ళు కష్టపడి తీసుకుంది, ఇది మనకు వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మనం అన్ని గ్రూప్లో షేర్ చేస్తున్నాము. మీరు కూడా ఈ పీడిఎఫ్ డైలీ మీ దగ్గర ఉన్నటువంటి జిరాక్స్ షాప్లో ప్రింట్ తీసుకొని ఈ రోజే ప్రాక్టీస్ చేయండి. ఏ రోజు పీడిఎఫ్ ఆ రోజే ప్రాక్టీస్ చేయండి. అలా చేయని పక్షంలో మీరు ఎగ్జామ్ దగ్గరికి వచ్చినప్పుడు బిట్స్ ప్రాక్టీస్ చేయలేరు అనమాట. ఎగ్జామ్ దగ్గరికి వచ్చినప్పుడు మీకు ప్రాక్టీస్ చేసేంత టైం దొరక్క మీరు అసలు బిట్స్ ప్రాక్టీస్ చేయలేరు. ఓకే, అటువంటి స్థితి రాకుండా ఇప్పటి నుంచి నేను మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే మన telegram గ్రూప్లో జాయిన్ చేయించండి, మన whatsapp గ్రూప్లో కూడా జాయిన్ చేయించండి. ఇక నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను మీకు WhatsApp link and Telegram link provide చేస్తాను. మీరు అక్కడ నుంచి వెళ్ళి మా యొక్క whatsapp and telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ పీడిఎఫ్ దయచేసి ఏ రోజుకి ఆ రోజు మీరు ప్రాక్టీస్ చేసుకోండి. APPSC group 2 prelims exam చూసిన తర్వాత మేము బిట్స్ ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయాల్సింది, ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ చదవాల్సింది అనే ఫీలింగ్ అయితే నాలో వచ్చిందనమాట. సో మీకు ఈ పరిస్థితి రాకూడదని నేను ముందే తెలియజేస్తున్నాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో అన్ని ఇన్స్టిట్యూట్లు, మేము ఏ ఇన్స్టిట్యూట్ నేను ప్రమోట్ చేయను, ఎవరైతే ఫ్రీగా ఇస్తున్నారో వాళ్ళ యొక్క పీడిఎఫ్ తీసుకొచ్చి నేను దీంట్లో పెడతాను. అది ఏకేఎస్ అయినప్పటికీ, కేపీ ఇన్స్టిట్యూట్ అయినప్పటికీ, కొడాలి భవన్ చక్ర అయినప్పటికీ, ఎవరైనా సరే, ఆర్సిటీ అయినప్పటికీ కూడా నేను అన్ని ఇన్స్టిట్యూట్ల యొక్క ఫ్రీ మెటీరియల్స్ అన్ని ఈ గ్రూప్లో వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతుంటాను. మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకుని దయచేసి టైం వేస్ట్ చేయకండి. ఓకే, ఎగ్జామ్ మొత్తం సిలబస్ అయ్యాక నేను ప్రాక్టీస్ చేస్తాను అని అనుకుంటే మీరు చాలా పొరపాటు పడుతున్నట్టే. మొత్తం సిలబస్ అవ్వదు, అది కాదు, అవుతుంది మీకు మళ్ళీ టెన్షన్ రివిజన్ చేద్దామని. సో ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ తీసి ఈ బిట్స్ ప్రాక్టీస్ చేయండి, మీరు చాలా అంటే చాలా గెయిన్ అవుతారు. Okay, thank you so much guys. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దయచేసి టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో జాయిన్ అయ్యి మీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందండి. Okay, thank you so much guys, all the very best, bye.